నమస్తే అండి, welcome back to our channel. ఇవి మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద స్టిచ్ చేసినటువంటి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అండి. ఇది వచ్చేసి హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్ మంది. చాలా బాగుంటుంది ఫినిషింగ్, చాలా లేటెస్ట్ వర్క్స్ కూడా వేస్తానండి. ఇవన్నీ కూడా cut works and normal works అన్నీ ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి డిజైన్. మేము కొరియర్ కూడా చేస్తానండి. మీకు కావాల్సిన కలర్ చెప్తే ఆ కలర్ హాపట్టు మీద మీకు డిజైన్ చేసి పంపిస్తాను. చూడండి, లేటెస్ట్ అండి, చాలా బాగున్నాయి. ఒకసారి మీకు మన డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి చాలా సింపుల్గా క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. మీకు ఇందులో ఏది నచ్చినా మీరు శారీస్ పంపించినా కూడా మనం డిజైన్ చేసి పంపిస్తాం బ్లౌజులు. ఈ వర్క్ కూడా చాలా హైలైట్ అయిందండి మనకి. కట్ వర్క్లో ఇది లేటెస్ట్ మోడల్. వర్క్స్ చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మన WhatsApp number double nine zero eight three two zero six one సిక్స్కి మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మగ్గం వర్క్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మగ్గం వర్క్ కూడా చేపిస్తాను. ఇదంతా మగ్గం వర్క్ విత్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ అండి. మీరు మీ మెజర్మెంట్ చెప్పినా కూడా నేను స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తాను. మనం స్టిచ్చింగ్ కూడా చేస్తామండి. Thank you friends, thank you so much.